హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ మొగ్గలు వీరజాజి మొగ్గలు. ఇంటి దగ్గర చెట్టుకైతే వీరజాజి మొగ్గలు అయితే వెళ్ళినాయి. ఎలా ఉన్నాయండి? అసలు చాలా స్మెల్ ఉంటుంది ఈ పూలు. మా చిన్నప్పుడైతే రోజు పొద్దుగానే తెంపుకొని మాలలు మాలలు కట్టుకొని అయితే పెట్టుకునేది. మా ఇంట్లో పెద్ద చెట్టు ఉండేది, వీరజాజి చెట్టు. అసలు ఇల్లంతా స్మెల్ సెంటు కొట్టినట్టు వచ్చేది. వీరజాజుల స్మెల్ అయితే చాలా బాగుండేది. ఇప్పుడు మేము ఈ పూలని మాలగా కట్టేసి అయితే పెట్టేసుకోవాలి. ఎమ్మటే మొగ్గలుగా ఉన్నప్పుడు మాల కట్టాలి, లేకపోతే మొగ్గలు పూలు ఖరాబ్ అయిపోతాయి. మాల కట్టేసాను నేనైతే. ఒక మూరన్ని పూలు అయితే మాల అయితే వచ్చేసింది. మంచిగా అటు రెండు ఇటు రెండు నాలుగు పెట్టేసి మంచిగా కట్టుకున్నాను. బాగున్నాయి పూలు, తెల్లగా మెరిసిపోతున్నాయి. చాలా రోజుల తర్వాత పూలు ఇంత పెద్ద మాల అయితే దొరికింది నాకైతే ఇంటికి రావడం వల్ల. మంచిగా ఉంటుంది స్మెల్. నాకు చాలా ఇష్టం ఈ పూలు అంటే. మీకు నచ్చుతాయా ఫ్రెండ్స్ ఈ వీరజాజుల పూలు? మీరు ఎప్పుడైనా పెట్టుకున్నారా? ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా చెట్టు ఉంటే మీరు కూడా తప్పకుండా తెంచుకొని మాల అయితే కట్టుకొని పెట్టుకోండి. తెంపడం కట్టడం పెద్ద రిస్క్ అని చెప్పి చాలామంది పూలు ఇంటి దగ్గర అందుబాటులో ఉన్నా కానీ పెట్టుకోరు. తెంపుకొని ఎవరు తెంపుతారులే ఎవరు కడతారులే అని అనుకుంటారు. ఖచ్చితంగా పెట్టుకోండి.